బాగున్నారా అని చెప్పి ఫోన్ పెట్టి అప్పుడు ఖచ్చితంగా విడవరాయిపోతే విడవ ఏమన్నా చింత సద్దు సద్దు సద్దుకో అని చెప్పాలంటే అంతేకాదు ఆ ఉంది మా అమ్మాయిని ఎంత బాధపడతారా మా అమ్మాయి ముందు దొండకాయ కూరందా ఏదో కోరుకుందామా అప్పుడు మొత్తం మన కట్టడం అండి ఇక్కడ మా అమ్మాయి అంటే చాలా ప్రమేయండి ఎందుకు రమ్మలేదండి వాడు ఏమన్నా దొంగలు కూడా వాడు మన పక్షపాతం కదా ఈ భావాలు ఏమీ పోకుండా అమ్మవారికి ఏ నైవ్యం ఇష్టం అండి సూర్యతే అది గొప్ప నైవేద్యం ఈ స్వార్థం పోతే అది గొప్ప నైవేదించాము పెట్టాలా చక్కెర పొగలు పెట్టాలా మమ్మల్ని అడకండి ఏమీ పెట్టదు మన జీవితానికి మనమే శాతం పెట్టుకోకుండా ఉంటే చాలా ఏమి పెట్టక తొమ్మిది రోజులు తొమ్మిది రైవే విధాలు పది రోజులు పది రకాయలు ఇచ్చారు ఎందుకండి ఇవన్నీ ఎందుకు జ్ఞానం లేనప్పుడు ఇంకా అదో పెద్ద సెంటిమెంట్ అమ్మవారికి అమ్మవారికి కూడా బీపీ ఉంటామా ఉప్పు బీపీ పర్వాలేదు చచ్చిపోక దాని గురించి మమ్మల్ని అడుగుతున్న సందేహాలు అంటే నేనా నువ్వు వస్తున్నా రా నేను ఇంటికి పెట్టేసి అలా ఇలా రోడ్డు పెట్టినప్పుడు ఎప్పుడు ఈ అమ్మవారు రాలేదు పాపం ఇంత మంది అమ్మవారికి పెట్టేసి కొట్టి వాడు ఎంతకాలం అన్నాడో ఇది చెప్పది వాడికి అనగాలి మన మనస్సులో ఉండే రాగద్వేషాలు ఏమీ పోగొట్టుకోకుండా బాధ్యతలు మనం చేయకుండా ఊరికే స్తోత్రాలు చదివిసేసి దేవుడు అనుగ్రహించే దేవుడు కాకేలు అమ్ముతాడు అండి నాకు అర్థం కాదు అంటే కాకేతలు ఉంది మన ప్రవర్తనక్కలేదా దేశావంపార్థం జ్ఞానదీపెడితేనే దేవుడు దేవుడు పెట్టావు మంచి వాడు దేవం పెట్టావు పల్లె వాడు పెట్టావు పగ్గుతులు కూడా పెట్టావు పొరతులు కూడా పెట్టావు జ్ఞాన పెట్టగా జ్ఞానదేవం జ్ఞాన దీపం లాగా వాళ్ళలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి నేను వాళ్ళకి ఆత్మ జ్ఞానాన్ని ఇస్తా నా వైపు ఒక అడుగు వేస్తే పది అడుగులు నేను వేస్తా ఆ ఒక అడుగు కూడా వేయకపోతే నేను ఎందుకు వెళ్తానయ్యా వాడింటికి అడుగు అడుగుకి రామ రాముణ్ణి చారించే శాగరాజులు అడుగుపడున్నారు కదా వాళ్ళ ఇంట్లో ఉంటాను నేను అంటాను అడుగు అడుక్కి ఆయన్ని జాయించే వాళ్ళు ఉంటారు కానీ ఆ ఒక్క మాట అనడానికి కూడా ఏమో పుణ్యం ఉండాలో ఉంటారా ఆ మాత్రం పనేలా మనం చేయిందా నోట్లో పెట్టిన ముద్ద కనీసం నవర్నే నవరాలు కదా మీరు నవ్వి నా నోట్లో పెట్టండి అంటే ఏమంటారు దాన్ని రోగాలు రావా కనీసం పళ్ళకి ఎక్సర్సైజ్ కోసమే నవరాలు కదా మీరు నవరీసిన నోట్లో పెట్టండి అంటే ఏంటి కష్టపడతా కష్టపడకుండా ఏం దొరుకుతుందండి ఏది దొరకట్లేదు భగవంతుడు దొరుకుతాడు అందుకని నువ్వు కాస్త కష్టపడు జ్ఞానదీపం పెట్టు జ్ఞానదీపే భాస్వదేశ అనుకంపార్థం నా గురించి ఎవరన్నా మాట్లాడుతూ ఉంటే నా గురించి ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ యోగ కూడా ఏడుస్తూ ఉంటే ఎంత జాలి అంటే అర్జున వాళ్ళంటే అనుకంపార్థం వాళ్ళ మీద దయతో జాలితో అహం అజ్ఞానం తమగా నాశయామి వాళ్ళ అజ్ఞానం కారణంగా వాళ్ళలో ఉన్న తమో గుణం ఉందే దాన్ని నేను సుదర్శన చక్రంతో ఛేదిస్తా గ్యారంటీ ఏం జరుగులేదా ఒక్కటే సరుకు వాడి మనసులో చిత్తశుద్ధి ఉండాలి నిష్కర్మశంగా అడగాలి ఒక్కరు కొడుకులు కోరదు వాడు అభివృద్ధి కోరుకున్నా పర్వాలేదు ఎవడో నాశనం అయిపోవడం కోసం అడగలున్నాను తప్పు నేను చేస్తాను బాగా ఎలాగ జ్ఞానదీపి అలా జ్ఞానదీపం అంటే శంకరాచార్యార్య ఏం జ్ఞానదీపం దిగం పెట్టాలంటే ప్రమద ఉంటుంది పరిపద ఒత్తి పెడతాం అప్పుడు రోడ్డుకు వస్తాం అప్పుడు కూడా గాలికి కాస్త అల్లలాడుతూ ఉంటే కాస్త అనుకూలంగా ఇక్కడ గాలి ఎక్కువ వస్తుంటే ఇక్కడ ఉండదేమో అనుకోవచ్చు దాని చూడబడతాం అంతే కదా మరి నువ్వు ఎక్కువేసినా అసలు వెయిపోయినా అందుకే గాలి కొంచెం అలంగాడుతుంది గాలి ఎక్కువ వస్తుంది ఏమవుతుందో అని పెడతాం ఇంకా కొంచెం అనుమానంగా అనుమానం దాని మీద పెడతాం అప్పుడే కదా వెలుగు వచ్చింది ఈ దీపం పెరిగించే విధానాన్ని శంకరాచార్య ఈ శ్లోక వ్యాఖ్యానంలో ఏం చెబుతున్నారంటే నాయన వైరాగ్యం అనే ప్రమద తీసుకో అందులో ఇష్టాము గు లేకపోవడం అనే పెట్టు అందులో భక్తి అనే దోడిపోయి అప్పుడు ధ్యానం మీద ప్రీతి అనే గాలి దానికి జోడించు అప్పుడు ఇంద్రియ గాజు చిమ్ గాజు కుట్ట దాని మీద పెట్టు అప్పుడు సమ్య దర్శనం అనేటువంటి లభిస్తుంది ఖచ్చితంగా రోజు దీపం పెట్టడంలో ఉద్దేశం ఎంత గొప్పది అంటే దీపం పెట్టినప్పుడు చదివే శ్లోకం ఇది ఉందండి బాబు అది చెప్పడం కూడా దీపం పెట్టు ఒక దీపాలు పెట్టు లక్ష దీపాలు పెట్టు కోటి దీపాలు సాధ్యం సంయుక్తం దీపం మన ఇంట్లో పూజా మందిరంలో పెట్టిన దేవులు మూడు లోకాలలో చీకటిని అలా పోగొడుతుందండి ఏం మాట్లాడుతున్నావు మూడు లోకాల చీకటి అంటే సత్వలోకం తమో లోకం ప్రజోలోకం మూడు మూడాలకి సంబంధించింది అది మన మనస్సు ఉండదు అందుకే మూడు భూములు ఒత్తిగా ప్రేరణ సాధ్యం త్రివత్తి సంయుక్తం రెండొత్తులు పెట్టాలా మూడొత్తులు పెట్టాలా ఆరు ఒత్తులు పెట్టాలా ఇందులో మళ్ళీ ఇంకా దరిద్రాలు అష్టదరిద్ర మితంతులు ఎన్ని పెట్టాలి సతంతువులు ఎన్ని పెట్టాలి అదో లెక్క ఉంటుందండి சா ஜலவந்த நகம் கபாட் சார் வாழ்க்கை லெக்க பிள்ளை லெக்க வாரி பெற்ற வீர மாவட்ட போய் தீபம் பெற்றச்சா நெட்ட போட்டே ஆய போயிடம்மா நோக்கி அட்டபட்டே போயிடம் ரோஜூ பெட்டு உண்டே சங்க அப்படி ஏ ரகங்க மாநாடுதான் ஏ ரக முடியாது மாநாடுதான் பன்னெண்டு ரோஜு போய் ஏராதந்தா இன்னொரு பெத்த போவ எந்த போயர் சவம் கொண்டாரு அம்மா பண்ணி வெள்ளாங்க எப்படோ தீசேஸ்தான்